ఎన్నికలకు ముందు Chandrababu గారికి ఒక బిగ్ షాక్ తగలబోతుందా? వైసీపీ టీము ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఇప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి Chandrababu నాయుడు గారి మీద ఫిర్యాదు చేయబోతున్నారా? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తోంది. అందుకు ఆ పార్టీ కూడా సిద్ధపడుతుందట. ఎందుకంటే ఇటీవల Chandrababu నాయుడు గారు చేస్తున్న కొన్ని అనుచిత వ్యాఖ్యలు కుట్రపూరితంగా ఉన్నాయి, నేర కుట్ర దాగి ఉంది ఆ వ్యాఖ్యల వెనుక అంటూ ఆయన మాట్లాడిన కొన్ని మాటల్ని ఆడియో టేపులతో సహా వీడియో టేపులతో సహా రికార్డ్ చేసి మరి ఆ ప్రూఫులతో ఇప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ఫిర్యాదు చేయబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకంటే ఇప్పటికే ఈసీకి ఫిర్యాదు చేశారు, కానీ ఈసీ నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో ఇప్పుడు సుప్రీంకోర్టు వరకు వెళ్ళబోతున్నారు అనేది, రేపు నిన్ను చంపితే ఏమవుతోంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించిన వ్యాఖ్యలు కానీ, తనను హతమారుస్తారు అంటూ ఇటీవల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యాఖ్యలను వినిపిస్తున్నారు, ఆ వ్యాఖ్యలను వాడుతున్నారు. Chandrababu నుంచి తనకి ఎటువంటి థ్రెట్ ఉంది, ఆయన ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అసెంబ్లీ సాక్షిగా గాల్లో కలిసిపోతామంటూ చేసిన వ్యాఖ్యలు, తర్వాత జరిగిన పరిణామం, అలాగే తాజాగా రాళ్లతో కొట్టండి జగన్మోహన్ రెడ్డిని అని ఆయన ఇచ్చిన పిలుపు, తర్వాత రాళ్ళు జాడి జడగడం, ఇవన్నీ కంపేర్ చేసుకుంటూ ఆయన ఒక నేర స్వభావంతో కుట్రపూరితంగా మాట్లాడుతున్నారు, రెచ్చగొడుతున్నారు ఆయన వ్యాఖ్యలతో ప్రజల్ని అనేది ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వరకు ఫిర్యాదు చేయబోతున్నారట. అదే కనుక జరిగితే ఎటువంటి చర్యలు ఉంటాయి, తదుపరి యాక్షన్ ఎలా ఉంటుందనేది చూడాలి.